వృశ్చిక రాశి వారు ఏమీ చేయకపోయినా కానీ దసరా లోపు మాత్రం ఈ వీడియో చూడకపోతే జీవితాంతం నరకం అనుభవిస్తారండి. ఇది తెలుసుకుంటే మాత్రం అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. వృశ్చిక రాశి వారి గురించి పండితుల దగ్గర నుంచి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇప్పుడు ఈ యొక్క దసరా శరన్నవరాత్రులలో ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక దానికి కారణం అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి ఇందులో మీకు కలగబోతున్న నష్టాలు ఏంటి, జీవితంలో మీకు వచ్చే అదృష్టాలేంటి, ఇవన్నీ కూడా పూర్తిగా వివరించబడ్డాయి. పైగా వచ్చే నష్టాల నుంచి ఎలా బయటపడాలి, వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవాలో కూడా పూర్తిగా వివరాలతో సహా అందించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృశ్చిక రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరికున్న మంచి మనసుకి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుంది. వీరు ఎదుటి వారికి హాని చేయాలి అని కానీ, ఎదుటి వారికి నష్టాన్ని, కష్టాన్ని, బాధని కలిగించాలి అని కానీ, ఎదుటి వారిని నాశనం చేయాలి అనుకునే బుద్ధి వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. వీరికి మంచితనానికి మంచికి ప్రాణమిస్తారు. అదే వీరు ఏదైనా కానీ అవతలి వారు వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేస్తే, వీరికి అవతలి వారి నుంచి నొప్పి, ఆపద కలిగితే ఖచ్చితంగా ఫేస్ టు ఫేస్ మాట్లాడే దమ్ము అయితే వీరి దగ్గర ఉంటుంది. ముఖ్యంగా వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క బాగు కోరుకుంటారే తప్ప ఎదుటి వారి యొక్క నాశనాన్ని మాత్రం కోరుకోరు. వీరి యొక్క మంచి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే, నేను మంచిగా ఉంటున్నాను కదా, అవతలి వారు కూడా ఇంతే మంచిగా నా గురించి ఆలోచిస్తారేమో అని చెప్పి పొరపాటు పడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే కుడుమిస్తే పండుగ టైప్ అన్నమాట వీరు. అంటే కాస్తంత మంచిగా మాట్లాడితే అవతలి వారిని ఈజీగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మేసి ఊరుకోవడం మాత్రమే కాకుండా వీరికి వారి యొక్క పర్సనల్ విషయాలు, అంటే వీరి యొక్క పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు, పిల్లల విషయాలు, డబ్బు విషయాలు, వృత్తి వ్యాపార విషయాలు అన్నీ కూడా నమ్మిన వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. ఇంట్లో జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటారు అవతలి వారికి. ఇది ఎప్పుడూ కూడా వీరి జీవితంలో మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కనుక ఇప్పుడు మనవారంటూ ఎవరున్నారు చెప్పండి? మన రక్త సంబంధికులే ఇప్పుడు మనల్ని సరిగా పట్టించుకోవడం లేదు. ఏదైనా కానీ ధనం దగ్గర పేచీ వచ్చినా లేదా ఏదన్నా ఆస్తుల దగ్గర పేచీ వచ్చినా కూడా ఎక్కడికక్కడ రక్త సంబంధాలని తెంచేసుకుంటున్న రోజులు. అటువంటిది స్నేహాల కోసం మంచితనం పోయి మన యొక్క పర్సనల్ విషయాలు, మన యొక్క బలం బలహీనతలు అవతలి వారికి కనుక మనం చెప్పుకుంటూ పోతే కనుక మంచిగా ఉన్నంతకాలం మంచిగానే ఉంటారు. తరువాత మనకేదన్నా తేడా పడి అవతలి వారితో మనకి పగ వచ్చిందంటే కనుక మన యొక్క విషయాలన్నీ తీసుకుపోయి అవతలి వారి ముందు బట్టబయలు చేసే జనాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. ఆటోమేటిక్గా ఒక రకంగా మన విషయాలు అవతలి వారికి చెప్తున్నాము అంటే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమే అది. ఏంటి అంటే మీకులాగా అందరూ మంచిగా ఆలోచించరు. మీకున్న మంచి మనసు అవతలి వారికి ఉండకపోవచ్చు. ఉండేవాళ్ళు ఉంటారు, నేను ఉండరని చెప్పి చెప్పట్లా, కానీ కొంతమందికి ఉండకపోవచ్చు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇప్పుడు అప్డేట్ అయిన ఈ యొక్క జనరేషన్లో ఎవరు ఎటువంటి వారో కనిపెట్టడం చాలా కష్టం కదండి. ఎందుకంటే అందరూ కూడా మంచితనం అనే ముసుగులో బ్రతుకుతూ ఉన్నారు. అందరూ కూడా మాయ నవ్వు పెదాల మీద నవ్వుతూ తడిగుడ్డతో గొంతులు కోస్తూ ఉన్నారు. ఎవరు ఎటువంటి వారు అని చెప్పి కనిపెట్టడం ఈ రోజుల్లో చాలా చాలా కష్టతరమైన పని. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటూ మనల్ని మనం నష్టపరుచుకోకుండా, మన రూపాయి అవతలి వారికి అనవసరంగా ఖర్చు చేయకుండా మనం జాగ్రత్త చేసుకుంటూ మన పనులు మనం సరిదిద్దుకుంటూ పోతే మన జీవితం అనేది ఆనందదాయకంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏంటి అంటే కనుక వీరు కుటుంబం కోసం ప్రాణం ఇస్తారండి. వీరికి భార్య పిల్లలన్నా కానీ, లేదా ఒకవేళ ఆడవారు అనుకోండి భర్త పిల్లలన్నా కానీ వీరికి చాలా ప్రాణం అన్నమాట. ఈ యొక్క ఫ్యామిలీ తర్వాతనే పనైనా కానీ, ఇంకా ఏదైనా స్నేహమైనా కానీ, లేదంటే ఇంకోటి ఏదైనా కానీ అనుకుంటారు. ముఖ్యంగా ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా, అంటే ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పని కూడా వీరి భుజాల మీదే వేసుకొని చేసుకుంటూ వస్తారు. అయినప్పటికీ కొంచెం లైఫ్ పార్ట్నర్కి ఈ వృశ్చిక రాశి వారికి మధ్య కొన్ని చిన్న చిన్న విభేదాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. కొన్ని గొడవలు, ముఖ్యంగా డబ్బు పరంగా కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడాను, ఏ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా సర్దుకొని చాలా ఓర్పుగా వీరి యొక్క జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తారు వృశ్చిక రాశి వారు. నిజంగా చెప్పాలి అంటే మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే భార్యాభర్తలన్న తరువాత గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా సర్వసాధారణమే. కాకపోతే కొన్ని కొన్ని సమయాలలో మీకు కూడా కోపం, ఆవేశం అనేది వస్తూ ఉంటుంది. అలా కోపం, ఆవేశం వచ్చినప్పుడు కొంచెం మీరు కూడా వాయిస్ అనేది రేస్ చేస్తూ ఉంటారు.
ఎంత రేస్ చేసినప్పటికీ తరువాత అయ్యో అనవసరంగా తిట్టానే, నా యొక్క పార్ట్నర్ నా కోసమే కదా, నన్ను నమ్ముకోనే కదా నా జీవితంలో ఒక అడుగు పెట్టింది, ఆ మాట అనకుండా ఉండాల్సింది, తనని కూడా నేను ఇలా మంచిగా చూసుకోవాలి, ఈసారి నుంచి కాస్తంత నా కోపాన్ని తగ్గించుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు మీరు మనసులో అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ మళ్ళీ కొన్ని పరిస్థితులు అనేవి మీ యొక్క నోరు అనేది అంటే కొంచెం అరిచేలా చేస్తాయన్నమాట. కాబట్టి వాటిని కూడా కొంచెం కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా స్మూత్గా వెళ్తుంది. ఇక ముఖ్యంగా కొన్ని విషయాల పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాలండి. అదేంటి అంటే కనుక కొంతమంది స్నేహితులు వృత్తిపరంగా మిమ్మల్ని తొక్కాలి అని చెప్పి చూస్తున్నారు. మీరు చేస్తున్న పనులు ఏవైతే ఇటు వృత్తి అయినా కానీ, ఉద్యోగమైనా కానీ, వ్యాపారమైనా కానీ, ముఖ్యంగా ఒకవేళ వ్యాపారం చేసే దగ్గర అయితే మీకు సంబంధించి పార్ట్నర్షిప్ ఎవరన్నా ఉంటే కనుక వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. ఎందుకంటే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారిని ఏ కాడికి కూడా అవసరాలకి మాత్రం వాడుకొని కొంచెం డబ్బుల విషయంలో, లావాదేవీల విషయంలో కాస్తంత వీరికి తప్పుడు లెక్కలు చూపించి వీరిని మోసం చేసేలా చూడాలి అని చెప్పి అవతలి వారు ఎప్పటికప్పుడు కూడా గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి కాస్త ఆ విషయంలో అలర్ట్గా ఉండండి, డబ్బు విషయంలో మాత్రం. ఎందుకంటే ఎవరికైనా కానీ డబ్బు అనేది కష్టపడి సంపాదిస్తేనే వస్తుంది. ఇప్పుడు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఎవరి ఆరాటమైనా పోరాటమైనా ఇలా బయటకు వచ్చి, ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి చీకటి మొహాన బయటకు వెళ్తారు, సాయంత్రం మళ్ళీ పడుకునే సమయానికి నిద్ర కళతోటి ఇంటికి వస్తారు. పగలంతా కూడా కష్టపడి కష్టపడి ఆ ఒక్క రూపాయి ఆదాయం కోసమే కదా ఎవరైనా కానీ చూసుకునేది. అటువంటిది మన చుట్టుపక్కల ఇంత కష్టపడి బ్రతుకుతున్నా కూడా చూడలేని వ్యక్తులు ఉన్నారు మీకు. ముఖ్యంగా ముఖ్యంగా బంధువులలోనే మీ మీద పడి ఏడ్చేవాళ్ళు, మిమ్మల్ని దోచుకు తినాలి అని చెప్పి చూసేవాళ్ళు, మీరు నాశనం అయితే పండుగ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత జరుగుతుంది అని చెప్పి మీకు కూడా తెలుసు, అవతలి వారు ఎటువంటి వారు అని చెప్పి అంచనా వేయగలిగే శక్తి వృశ్చిక రాశి వారి దగ్గర చాలా ఉందన్నమాట. కానీ నా వారే కదా అని చెప్పి కాస్త అప్పుడప్పుడు కూడా కొంచెం పట్టి పట్టనట్లుగా వదిలేస్తూ ఉంటారు. అది వారికి ప్లస్ పాయింట్గా మారుతుంది. ఈసారి నుంచి మాత్రం కొంచెం మీ వారైనా కానీ, కొంచెం ఉద్యోగాలు వ్యాపారాలు చేసే దగ్గర కొలీగ్స్ అయినా కానీ, లేదా పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళనైనా కానీ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డబ్బు దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా కానీ మీకు అనుమానం వస్తే ఒకటికి నాలుగు సార్లు అడిగి లెక్కలు తేల్చుకోండి. ఆ విధంగా లెక్కలు తేల్చుకొని ఎప్పటి రూపాయి అప్పుడు మీరు కరెక్ట్గా కనుక తీసుకోగలిగితేనే మీ దగ్గర ధనం అనేది నిలబడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మధ్య మీకు కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని శారీరకమైన సమస్యలు, కొంచెం మనశ్శాంతి లేకపోవడం, కొంచెం చీటికి మాటికి కూడా ఏదైనా చిన్న చిన్న పనులు చేసినా కూడా అలసట వచ్చేసేయడం, లేదా ఏ పని చేయాలి అని చెప్పి అనిపించకపోవడము, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడడము, బాధలన్నీ కూడా తలుచుకొని నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి కాస్త నాలుగు గోడల మధ్య కంటతడి పెడుతూ ఉండటము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీ జీవితంలో ఇప్పుడు ఏ అనారోగ్య సమస్య వచ్చినా కానీ, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దాని అంతటికీ కూడా కారణం మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులేనండి. ఏ గ్రహ స్థితిగతులలో మార్పులు ఉన్నప్పటికీ కూడాను అన్ని గ్రహస్థితులను కూడా అనుకూలంగా మార్చే శక్తి అమ్మకి ఉంది. ఎవరు? ఆ అమ్మ దుర్గమ్మ తల్లి. ఇప్పుడు నవరాత్రులలో ఈ యొక్క అమ్మవారు భూలోక సంచారం చేస్తూ ఉంటారు. అమ్మని ఎవరైతే ఇష్టంగా, ప్రేమగా, నమ్మకంగా అమ్మని పూజించుకుంటారో అమ్మవారు అడిగిన వరాలను ఇస్తూ వారి యొక్క ఆ బాధలను, కష్టాలను తీరుస్తూ వారి యొక్క కోరికలను తీర్చి అమ్మ యొక్క ఆశీస్సులను అందిస్తారనమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శరన్నవరాత్రులు అంటేనే మనకి పండుగ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. దేవాలయాలన్నీ కూడా అమ్మవారి యొక్క పూజలతోటి దద్దరిల్లిపోతూ ఉంటాయి. కాకపోతే చాలామంది కూడా ఇప్పుడున్న ఈ సోషల్ మీడియాలో హల్చల్ అనమాట. ఈరోజు అమ్మవారి యొక్క అవతారం, ఈ నైవేద్యమే చేయాలి, ఈ పూజలే చేయాలి, ఈ యొక్క ప్రసాదాన్నే పెట్టాలి, లేదంటే ఈ యొక్క మంత్రాన్నే పఠించాలి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటారు. మీరు అవన్నీ కూడా ఏమి పట్టించుకోవద్దు. నేను చెప్పింది చెప్పినట్లుగా చేయండి. ఈ వీడియో మీ కంట ఎప్పుడు పడినా కూడా పర్వాలేదు, దసరా నవరాత్రుల్లో పడినా, దసరా రోజు పడినా కూడా పర్వాలేదు. ఎందుకంటే కనుక మీరు ఇప్పుడు నేను చెప్పేది ఒక్కరోజు చేసుకున్నా మీకు ఫలితం ఉంటుంది, లేదా మూడు రోజులు చేసుకున్నా ఫలితం ఉంటుంది, లేదా ఐదు రోజులు చేసుకున్నా కూడా ఫలితం ఉంటుంది. మీరు ముఖ్యంగా చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ఏదైనా ఒక్కరోజు, నేను ఒక్కరోజు గురించి చెప్తున్నాను, ఇదే విధంగా మీరు మూడు రోజులు చేసుకోవచ్చు, ఐదు రోజులు చేసుకోవచ్చు, లేదంటే నవరాత్రులు అన్ని రోజులు చేసుకోవచ్చు, లేదా పండుగ రోజు ఒక్క రోజు కూడా చేసుకోవచ్చు. దీనికోసం మీకు ఎటువంటి డబ్బు ఖర్చు అవసరం అనేదే ఉండదు. మీరేం చేస్తారు అంటే కనుక చక్కగా ఒకరోజు ఈ యొక్క నవరాత్రుల్లోనైనా కానీ పండుగ రోజైనా కానీ చక్కగా ఉదయాన్నే మీ ఇంటి పనులు, వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. చక్కగా బయట ముగ్గులు పెట్టుకోండి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇక్కడ ఆడవారైతే కనుక ఒక్కరోజు స్నానం చేస్తే సరిపోతుంది, మళ్ళీ పండుగ రోజు చేసుకుంటే సరిపోతుంది. మగవారు అనుకోండి రోజు తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు మాత్రమే దలి ధరించాలి. నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. మీ దగ్గర కనుక పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇంకా ఏ ఉన్నా కూడా ధరించవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ కలరే అని చెప్పి ఈ ప్రత్యేకించి ఏమీ ఉండదు. నలుపు ఒక్కటి కూడా ధరించకుండా ఉంటే సరిపోతుంది. తరువాత ఇంకా ముత్తైదువులు అయితే చక్కగా ఈ అంటే కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని మంచిగా చీర కట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి చక్కగా అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మీ దగ్గర చిన్న విగ్రహం అమ్మవారిది ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టేసుకోండి. లేదు మా దగ్గర విగ్రహం లేదు అని చెప్పి మీరు అనుకుంటే విగ్రహం కూడా ఏమి కొనాల్సిన అవసరం లేదండి. ఒక తమలపాకు తీసుకొని చక్కగా తమలపాకును కడిగి పెట్టేసేసి ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళ అనేది ఆ చేతులు ఈ చేతులు మారి వస్తుంది కాబట్టి ఆ రూపాయి బిళ్ళను ఏం చేస్తారంటే పాలతోటి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ నీటితోటి కడగండి. కడిగిన తర్వాత గంధుమ రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అదే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి తమలపాకు మీద పెట్టండి. ఈ విధంగా తమలపాకు మీద పెట్టిన తర్వాత అమ్మవారికి మీరు నైవేద్యంగా ఏదైనా కూడా సమర్పించుకోవచ్చు. పండు ఏదన్నా అరటి పండు కానీ, లేదంటే యాపిల్ పండు కానీ, దానిమ్మ పండ్లు కానీ, లేదంటే ద్రాక్ష పండ్లు కానీ, ఇంకా ఏదైనా మీ దగ్గర పండు ఉంటే పండు సమర్పించుకోండి. లేదు మేము నైవేద్యం చేసుకోగలమక్క, మా దగ్గర ఆ శక్తి ఉంది అనుకుంటే కనుక చక్కగా పాలతో పొంగించుకున్న పొంగళ్ళు కానీ, రవ్వ కేసరి కానీ, లేదంటే ఇంకా ఏదైనా పులిహోర కానీ, దద్దోజనం కానీ, శనగలు కానీ ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా నైవేద్యాన్ని కూడా సమర్పించుకున్న తర్వాత మీరు అమ్మవారికి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏ సమస్య అయితే ఉందో, ఏ కోరిక అయితే ఉందో, ఏ కష్టం తీరాలి అనుకుంటున్నారో, ఏ బాధలు వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ విధంగా సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు చిటికెను వేలు ఉంటుంది కదా, చిటికెను వేలుని చూపుడు వేలుని వదిలిపెట్టి మిగతా మూడు వేలతోటి చిటికెడు కుంకుమ తీసుకొని ఆ రూపాయి బిళ్ళ మీద కుంకుమను వేస్తూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకుంటూ అమ్మకి కుంకుమ పూజ చేసేయండి. ఈ విధంగా కుంకుమ పూజ చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి అంటే కనుక అమ్మ మన నుంచి నగలు కోరుకోదు, ఆస్తులు కోరుకోదు, అంతస్తులు కోరుకోదు, నమ్మకం, భక్తి, విశ్వాసం, ప్రేమను కోరుకుంటుంది. చిటికెడు కుంకుమని కోరుకుంటుంది. కాబట్టి ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో వారికి ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, జాతక దోషాలు, తెలుసో తెలియకో చేసిన కర్మ ఫలితాల దోషాలు, పాపాలు ఏదైనా కానీ చేసిన పెద్దలు చేసిన పాపాల నుంచి వచ్చిన కర్మ ఫలితాలు, ఇవన్నీ కూడా ఎటువంటి దోషమైనా కానీ ఆ దోషం మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఆ దోషాలన్నీ కూడా వెళ్ళిపోయి వీరు ఆర్థికంగా పడుతున్న ఇబ్బందులు తొలగిపోయి చేతిలో ధనం నిలబడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలుంటే ఆ గొడవలన్నీ కూడా తీరిపోతాయి. పిల్లలకి ఏదన్నా అనారోగ్య సమస్యలుంటే అవన్నీ కూడా తీరిపోతాయి. చేస్తున్న పనిలో అభివృద్ధి అనేది జరుగుతుంది. ఒక రూపాయి అనేది కంటికి కనిపిస్తూ ఉంటుంది. చేతిలో ధనలక్ష్మి నిలబడుతుంది. అంతేకాకుండా మీ మీద ఆవహించి ఉన్న నరఘోష, నరదిష్టి, జనాల ఏడుపులు, శత్రు సమస్యలు, శత్రువుల యొక్క ఘోష అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు కదండి, శత్రువులు ఎప్పుడూ కూడా మన నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆ యొక్క ఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వీటి యొక్క ఆ ఎఫెక్ట్ ఏది కూడా మనిషిని తాకనివ్వకుండా చేయగలిగే శక్తి అనేది అమ్మకి ఉంటుంది. ఈ కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇటువంటి మంచి మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క కుంకుమ పూజ చేసుకున్న తరువాత ఆ యొక్క కుంకుమను ఏదన్నా ఒక భరణిలో వేసుకోండి. ఇది విజయదశమి అయిపోయిన తర్వాత ఆ కుంకుమ పూజను మీరు ఆ కుంకుమను ఏదన్నా భరణిలో పెట్టేసేసుకొని ఇక రోజు మీరు స్నానం చేసిన తర్వాత ఆడవారైతే నుదుటిన పాపిట్లో పెట్టుకోండి. మగవారైతే బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ పెట్టుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళను ఏం చేస్తారు అంటే కనుక ఒక పసుపు క్లాత్ తీసుకొని ఆ పసుపు క్లాత్లో రూపాయి బిళ్ళను పెట్టేసేసి నాకు కాసిన అక్షింతలు కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి దాన్ని ముడుపులాగా కట్టి ఈసారి ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి యొక్క హుండీలో ఆ రూపాయి బిళ్ళను వేసేసేయండి. ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. ఇది పూజ అనంతరం విజయదశమి అయిపోయిన తర్వాత రూపాయి బిళ్ళని ఏం చేయాలక్క అని చెప్పి అడుగుతారు కదా, దానికి నేను ఇప్పుడు మీకు ముందుగానే చెప్పాను. ఇక ఈ విధంగా అమ్మకు పూజ చేసుకొని ప్రతిరోజు కూడా దీపాన్ని పెట్టుకోండి అమ్మకి. ఈ యొక్క నవరాత్రులలో విజయదశమి వరకు కూడా అమ్మని స్మరించుకుంటూ ఈ మంత్రాన్ని పఠించుకుంటూ, పెద్ద పెద్ద మంత్రాలు ఏం అవసరం లేదండి. అది ఇది మీకు వచ్చిన రా రానివి నోరు తిరగనివి ఇవేవి పుస్తకాలు పట్టుకొని కూడా ఏమి చదవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క మంత్రాన్ని పఠించుకోండి. ఇది కూడా చదవటం రాని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది నోరు తిరగని వాళ్ళు, అటువంటి వారు మొబైల్లో కానీ టీవీలో కానీ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వచ్చేలా ఒక వీడియోస్ ఉంటాయి, చాలా వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ పెట్టుకొని జస్ట్ వినండి చాలు, విన్నా కూడా దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇక మీరు చక్కగా అమ్మవారికి ఆ నైవేద్యాన్ని లేదా నేను చెప్పాను కదా ఇందాక, అవన్నీ లేకపోతే కనుక బాదం పప్పు, కిస్మిస్సో లేకపోతే ఖర్జూరమైనా కానీ పెట్టండి. ఈ విధంగా పెట్టి అమ్మకు నైవేద్యాన్ని సమర్పించండి. ఏం పెట్టాము అన్నది ముఖ్యం కాదు, మనం భక్తితో ఎంత శ్రద్ధగా ప్రేమగా అమ్మకు నివేదించాము అన్నదే ముఖ్యము. ఈ విధంగా పెట్టినప్పుడు అమ్మ యొక్క కంటి చూపు నుంచి వచ్చే ఆ యొక్క శక్తి అనేది నైవేద్యంగా మారి అమ్మ నైవేద్యాన్ని స్వీకరిస్తుందన్నమాట. ఈ విధంగా స్వీకరించిన తర్వాత ఆ యొక్క నైవేద్యం అనేది మహాప్రసాదంగా మారుతుంది. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడు మన ఒంట్లో ఉండే జబ్బులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక అమ్మకి హారతి ఇవ్వండి చివర్లో, పూజ అంతా అయిపోయిన తర్వాత మీ యొక్క సంకల్పం అంతా కూడా చెప్పుకొని కుంకుమ పూజ అంతా చేసుకున్న తర్వాత అమ్మకు హారతినివ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ మంగళహారతి పాట పాడదామా ఆ మంగళహారతి పాట పాడదామా అని చెప్పి ఎటువంటి టెన్షన్ పడొద్దు. ఒక చేత్తో గంట కొట్టుకుంటూ మరొక చేత్తో హారతినిచ్చుకుంటూ ఆ యొక్క హారతి వెలుగులో అమ్మని దర్శించుకోండి. ఎంత అందంగా ఉంటుందండి అమ్మవారు. ఆ యొక్క హారతి వెలుగు, ఆ వెలుతురులో అమ్మ రూపాన్ని చూస్తే కనుల పండుగగా ఉంటుందన్నమాట. చక్కగా ఆ విధంగా హారతి ఇచ్చుకొని పూజ చేసేసుకోండి. ఎంతటి కర్మ దోషాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని సమస్యలైనా కానీ పూర్తిగా వెళ్ళిపోతాయి కుంకుమ పూజ చేస్తే. గుర్తుంచుకోండి. కనీసం మీకు ఇప్పుడు ఈ నవరాత్రులు అనేవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికే వచ్చాయి అని చెప్పి భావించి అమ్మకు ఈ విధంగా పూజ చేసుకొని చూడండి. కుదిరితే ఏదన్నా ఒకరోజు దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇప్పుడు పడుతున్న కొన్ని సమస్యలు అనేవి పూర్తిగా పటాపంచలైపోతాయి అమ్మ అనుగ్రహంతో. అమ్మ ఆశీస్సులు అనేవి మీ మీద ఉండడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. మీకు రావాల్సిన చోటు నుంచి డబ్బులు వస్తాయి. భార్యాభర్తల మధ్య సంబంధం బలంగా మంచిగా ఏర్పడుతుంది. పిల్లలకి మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. మీకు కూడా మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. శత్రు సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. మనకి కావలసింది భక్తి, నమ్మకం, ప్రేమ, శ్రద్ధ, గౌరవం. ఇవి మాత్రమే ఆభరణాలు మనిషికి. అంతకు మించి ఏది కూడా అమ్మ మన నుంచి కోరుకోదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుని ఈ విధమైన పూజ చేసుకుంటే ఆ పుణ్య ఫలితం అనేది మీకు కూడా కొంచెం దక్కుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కింద కామెంట్ చేయండి.